Hi viewers, నేను నిన్న ఏం చెప్పాను? ఖచ్చితంగా ఇతనికి సంబంధించి మెడికల్ టెస్టులు చేస్తారు. ఎవరు? Shanmukh Jaswanth సంబంధించి అతను దొరకటమా దొరకపోవటం అన్న దాని మీద బేస్డ్ కేసు అంతా అన్న. యూరిన్ శాంపిల్ కలెక్ట్ చేసి మెడికల్ టెస్ట్ చేస్తే గంజాయి తీసుకున్నట్టు ఉంది. ఓకే, నెక్స్ట్ అతనికి సంబంధించి ఎంత దొరికింది ఏంటంటే 18 గ్రాములు గంజాయి అని చెప్పి తేలింది. నెక్స్ట్ ఇతని మీదేమో గంజాయి తీసుకున్నాడని చెప్పి కేసు పెట్టారు. మరి వాళ్ళ అన్న Sampath Vinay ఉన్నారు కదా, అతని మీద ఏంటి? చీటింగ్. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పి నమ్మించి పెళ్లి చేసుకోకుండా వేరే అమ్మాయిని చేసుకుంటున్నాడు. అది కూడా ఇలా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత. సో చీటింగా, అది కూడా ఏమైనటువంటి చీటింగ్, ఆ అమ్మాయిని శారీరకంగా వాడుకున్నాడు, దాంతో మానభంగం అన్నట్టు కూడా పెట్టున్నాడు, అంటే రేప్ కేసు అన్నట్టు కూడా పెట్టున్నారు. బట్ ఇక్కడ Supreme Court ఇక్కడ కింద కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, నేనేదో లీడ్ ఇస్తానని, నేనేదో హింట్ ఇస్తానని, నేనేదో వాళ్ళకి ఫేవర్గా ఉన్నానని. కోర్టుల్లో ఆల్రెడీ జరిగినవి, సినిమాలో చూపించినవి ఎలా ఏంటనేది నేను ఎగ్జాంపుల్ చేసి చెప్తున్నా. అంతేగాని నాకు ఎవరి మీద కూడా అంటారు ఇష్టమో లేదా కోపం ఇటువంటివి కాదు, దయచేసి గుర్తుంచుకోండి. రీసెంట్గానే 2-3 కేసుల్లో హైకోర్టులో, Supreme Court లో కూడా ఇటువంటి కేసెస్ వచ్చాయి. పెళ్లి చేసుకుంటానని సరే నమ్మించి నన్ను శారీరకంగా వాడుకొని ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలా, సో అతను నా మీద అత్యాచారం చేశాడని చెప్పేసి కోర్టుకు వెళ్ళారు. కోర్టులు అప్పుడు ఏం చెప్పాయి? మీరిద్దరూ ఇష్టపడే శారీరకంగా కలిశారు, ఒకసారి అంటే కాదు, అబార్షన్ కూడా అయింది అంటున్నారు, అంటే మల్టిపుల్ టైమ్స్ కలిశారు. సో అది అత్యాచారం కింద రాదు. బట్ నమ్మించి మోసం చేసి వేరే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి చీటింగ్ కేసు అయితే అయిద్దని క్లియర్గా అన్నారు. ఇక్కడ ఈమె విషయంలో కూడా చీటింగ్ కేసు అయితే అవుతుంది. మరి ఈ చీటింగ్ కేసుని ఎలా హ్యాండిల్ చేస్తారు ఏంటి, కోర్టులు ఏం చెప్తారంటే చూడాలి. ఒకవేళ ఇక్కడ వచ్చేసి ఈమెను బ్లాక్మెయిల్ చేశాడన్న పాయింట్ హైలైట్ అయితే అప్పుడు అత్యాచారం కింద వచ్చింది మరలా. ఎందుకు? ఈమెతో క్లోజ్గా ఉన్నటువంటివి ఫోటోలు అవన్నీ పట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేశారని చెప్పి కూడా ఆమె యూజ్ చేసిన వర్డ్ అది కరెక్ట్గా ప్రూవ్ చేయగలిగితే అప్పుడు ఇతని మీద అత్యాచారం కేసు అనేది ఫైల్ అయింది. ఆల్రెడీ కేసు ఫైల్ అయింది, దాని కింద ఇతనికి శిక్ష అనేది పడుతుంది. ఎవరికి? Mounicani మోసం చేసినటువంటి Sampath Vinay. Okay, next ఇక్కడ అసలు ట్విస్ట్ ఇది. నిన్న ఈమె విషయంలో అంత అప్పారావు గారికి తెలుసు అన్నాం కదా, ఎవరైనా ఈ షణ్ముఖ్ అండ్ Sampath వాళ్ళ నాన్నగారు ఈ అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది ఆయననట. అంటే కొడుకులు ఇద్దరిని పట్టించింది ఇప్పుడు ఆయన అనుకోవాలా, ఓ ఆడపిల్లకి న్యాయం జరగాలని చెప్పేసి ఆయన అనుకున్నాడని చెప్పేసి అనుకోవాలా, లేదన్నప్పుడు మా అబ్బాయికి పెళ్లి చేయబోతున్నాం అమ్మా, ఇక నువ్వు వేరే పెళ్లి చేసుకొని చెప్పేసి చెప్పడని అనుకోవాలా? అవన్నీ విచారణ తేలాల్సి ఉంది. అందుకే నేను నిన్న నైట్ ఇచ్చిన వీడియోలో కూడా క్లియర్గా అన్నాను, ఈ అప్పారావుకే మొత్తం తెలుసు, పాపం Mounica అనే వాడు కూడా యూస్ చేస్తే చూడండి, టైటిల్ అదే పెట్టాను. సో ఈ కేసు సంబంధించి ఇప్పుడు shanmukhjaswanth మీద డ్రగ్స్ సేవించాడు అండ్ డ్రగ్స్తో పట్టుబడ్డాడు అనే కేసు ఫైల్ అయింది. సో ఖచ్చితంగా శిక్ష అయితే పడిద్ది అతనికి, నో డౌట్ ఇందులో. నెక్స్ట్ sampathvinay మీద చీటింగ్ కేసు ఫైల్ అయింది, అత్యాచారం కేసు ఫైల్ అయింది. దీనిలో ఈ అత్యాచారం కేసు అనేది మేమిద్దరు ఇష్టపడే కలిసాము అన్నట్టుగా అతను కనుక ప్రూవ్ చేయగలిగితే అతని మీద ఓన్లీ చీటింగ్ కేసే ఉంటుంది. లేదు ఈమె చెప్పినట్టుగా ఇతను నా పర్సనల్ ఫోటోలు అవన్నీ సేకరించి, మేమిద్దరు సన్నిహితంగా ఉన్నటువంటి ఫోటోలు సేకరించి వాడు చూపించి నన్ను బ్లాక్మెయిల్ చేసి అలా కలిసాడు అని అన్నప్పుడు అతని మీద ఖచ్చితంగా ఈ అత్యాచారం కేసు కూడా ఫైల్ అయింది. కానీ వీళ్ళు రిలేషన్లో ఉండటం, వీళ్ళిద్దరు పిక్స్ అన్ని బయట అందరు చూడటం అండ్ ఎంగేజ్మెంట్ అందరి సమక్షంలో జరగటం ఇవన్నీ ఉన్నాయి కదా, అప్పుడు మ్యూచువల్గా కలిసినట్టు అయింది అనమాట. సో మరి కోర్టు ముందు పాపం Mounica ఏమని ప్రూవ్ చేసిద్దో ఏంటో చూడాలి. బట్ చీటింగ్ కేసు అయితే పక్కా, అందులో నో డౌట్. ఇక అప్పారావు గారి చేతుల్లో ఉంది, వాళ్ళ కొడుకుల్ని రక్షించుకొని Mounicani అన్యాయం చేస్తారా, లేదు Mounica న్యాయం చేయాలి అని చెప్పేసి కొడుకుల విషయంలో తప్పు తన వాళ్ళు చేసిన ధర్మం ధర్మం అని చెప్పేసి అన్నట్టుకుంటారా చూడాలి. ఇక ఫైనల్గా ఒకవేళ ఇప్పుడు Mounicani అతను చేసుకుంటానని అన్నా Mounica ఒప్పుకునిద్దా? ఒకవేళ ఒప్పుకున్న Sampath and Mounica పెళ్ళి అయిన తర్వాత చక్కగా కలిసిమెలిసి ఉంటారా? ఇలా ఎన్నో క్వశ్చన్స్ అన్నమాట. నిజంగా ఆ న్యాయదేవత చేతుల్లోనే ఉంది. అండ్ Mounica మనసు ఏది చెప్తుందో, ఆమె మనస్సాక్షి ఏదైతే చెప్తుందో ఆ వేళ మేము అడుగు ముందుకేసి గొప్పగా ఉండాలని కోరుకుంటూ ఉన్నా. బట్ ఈ విషయంలో అప్పారావు గారు నిజంగా Mounicకు న్యాయం జరగాలంటే ఆయన చేతుల్లోనే ఉంది. ఇక shanmukhjaswanthకు సంబంధించి నేను నిన్న చెప్పినట్టుగా డ్రగ్స్ బాధితుడు అంటారా, లేదన్నప్పుడు డ్రగ్స్ని అధికంగా సేవిస్తున్నాడు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నాడు, సో డ్రగ్స్ పెడ్లర్స్కి వాళ్ళకి సంబంధం చెప్పేసి ఆ వేళ కేసు బుక్ చేసి ఆ వేళ శిక్ష పడేలా చేస్తారా? ప్రభుత్వం తరఫున వాదించే పబ్లిక్ ప్రాసిక్యూటరే వాళ్ళ చేతుల్లో అండ్ తీర్పులు ఇచ్చే జడ్జిల చేతుల్లో ఉంది.